Hello guys, welcome back to my channel. ఈరోజు ఈ వీడియో ఏంటంటే, చూడండి, ఇది మా ఊరు రోడ్డు. చూడండి ఎలా బద్దలు విడిపోయిందో మొత్తం. ఇంకా పెద్ద వర్షాలు పడితే మరి ఇంకా చూడనక్కర్లేదు, రోడ్ అయితే ఏముండదు. చూడండి, ఇవి మొత్తం మీకు, ఈ మొత్తం చింత చెట్లే. ఈ సీజన్లోనే మనకు పూత అనేది ఉంటుంది. కాయలు, చూడండి, మొత్తం రోడ్డు మొత్తం ఎలా ఉందో. నేనైతే ట్రావెల్ అయితే చేస్తున్నాను. రోడ్డు మాత్రం చాలా వర్షాలు, నైట్ కూడా బాగా వర్షం పడింది ఇటు సైడ్ అయితే. అందుకనేసి రోడ్డు మొత్తం కొట్టుకుంది, కొట్టుకు వెళ్ళిపోయింది కూడా. చూడండి, మొత్తం ఇలా చిన్న పాయలుగా కూడా అయింది. చూడండి, ఇది మొత్తం, చూడండి, మా ఊర్లో అయితే మీకు నెక్స్ట్ వీడియో కూడా ఊరు దీన్ని పెడతాను. చూడండి, మొత్తం రోడ్డు ఎలా కొట్టేసిందంత అలాగా మొత్తం స్మాష్ అయిపోయింది. అంటే బళ్ళు మాత్రం తిరగగలము అంతే. నిన్న ఆటోలు కూడా వస్తాయి, బట్ I think ఏంటంటే రోడ్డు కొంచెం బాగాలేయడం వల్ల ఇలా ఉంది.